ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, సీఎంకి తీవ్ర అనారోగ్యంపరిస్థితి విషమం, డాక్టర్లు వెల్లడి. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని మిస్ కాకుండా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. అలాగే వీడియో నాకు లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇంక వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. కస్టడీలో క్షీణించిన కేజ్రీవాల్ ఆరోగ్యం. మద్యం విధానానికి సంబంధించిన మనీ లాండరింగ్ కేసులో అరెస్ట్ అయిన ఢిల్లీ ముఖ్యమంత్రి అరవింద్ కేజ్రీవాల్ ప్రస్తుతం ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టర్ అంటే ఈడీ కస్టడీలో ఉన్నారు. అయితే గత కొన్ని రోజులుగా ఆయన ఆరోగ్యం క్షీణించినట్లు తెలుస్తోంది. డయాబెటిక్తో, షుగర్తో బాధపడుతున్న ఆయనకు కస్టడీలో షుగర్ లెవెల్స్ దారుణంగా పడిపోయాయని ఆమ్ ఆద్మీ పార్టీ వర్గాలు ఆరోపించాయి. చక్కెర స్థాయిల్లో తీవ్ర హెచ్చుతగ్గులు ఉన్నట్లు తెలుస్తోంది. ఒక దశలో sugar level forty six M G స్థాయికి పడిపోయిందని చెప్తున్నారు. ఇది అత్యంత ప్రమాదకరమైన పరిస్థితి అని వైద్యులు చెప్తున్నారని ఆప్ వర్గాలు పేర్కొన్నాయి. అంతకుముందు కేజ్రీవాల్ సతీమణి సునీత కూడా తన వీడియో సందేశంలో ఈ విషయాన్ని గురించి ప్రస్తావించారు. అయితే ఈడీ కస్టడీలో ఉన్న ఉన్నప్పుడు ఆయన్ని కలిసినప్పుడు షుగర్ లెవెల్స్ పడిపోతున్నట్లు చెప్పారని, ఆయన ఆరోగ్యంగా ఉండాలని ప్రార్థిద్దామని ఆవిడైతే అన్నారు. సో ఇది పరిస్థితి. మద్యం కుంభకోణంలో అరెస్ట్ అయిన ఢిల్లీ సీఎం కేజ్రీవాల్ అయితే కనుక ప్రస్తుతం ఈడీ కస్టడీలో ఉన్నారు. అయితే ప్రస్తుతం ఆయన ఆరోగ్య పరిస్థితి ఆందోళనకరంగా ఉందని అయితే చెప్తున్నారు. Sugar levels forty six M G స్థాయికి పడిపోయాయి, ఇది ప్రమాదకరమని డాక్టర్లు చెప్తున్నారని ఆప్ వర్గాలు అయితే ఆందోళన చెందుతున్నాయి. ఆయన ఆరోగ్యం బాగుండాలని ప్రార్థన చేద్దామని అయితే పిలుపునిచ్చారు.